prajatelanganatv న్యూస్కి స్వాగతం. సామాజిక సేవకుడు బండ శంకర్కు international Buddha peace award Punjab governor చేతుల మీదుగా అవార్డు అందుకున్న బండ శంకర్. సామాజిక సేవకు మారు పేరుగా, ఆపదలో ఉన్న దయార్థులకు ఆపద్బాంధవుడిగా పేరుగాంచిన ప్రముఖ సామాజిక సేవకుడు టిపిసిసి రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ బండ శంకర్కు అత్యున్నత పురస్కారంతో అరుదైన గౌరవం దక్కింది. జగిత్యాల జిల్లా కేంద్రానికి చెందిన బండ శంకర్ సామాజిక సేవలో గత కొన్నేళ్లుగా వివిధ సేవ కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరిచేత ప్రశంసలు పొందారు. జనని స్వచ్ఛంద సేవ సంస్థను స్థాపించిన ఆయన ప్రమాదాల బారిన పడిన నిస్సహాయులకు అవసరమైన రక్తదానం చేపించడంలో అందరికన్నా ముందు వరుసలో నిలిచారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఊరు, పేరు, గుర్తింపు లేకుండా మృతి చెందిన ఎందరో అనాథ శవాలకు పెద్ద కొడుకయి దహన సంస్కారాలు నిర్వహించి తన ఔదార్యంను చాటుకున్నారు. భిక్షటన చేస్తూ అపరిశుభ్రంగా ఉంటూ అనారోగ్యంకు గురైన ఎందరో వృద్ధులను చేరదీసి స్నానం చేయించి, క్షవరం తీయించి, కొత్త బట్టలు అందించి వారికి అవసరమైన వైద్య సేవలు అందించడంతో పాటు ఓల్డ్ ఏజ్ హోమ్, కేర్ సెంటర్లకు తరలిస్తూ వారికి ఆపద్బాంధవుడిగా నిలిచారు. తను చేసిన సేవలకు గుర్తింపుగా Varma book of record, Telangana book of record, గత ప్రభుత్వంలో రక్తదాతగా, సామాజిక సేవకునిగా జిల్లా స్థాయిలో ఎంపికైన బండ శంకర్ అవార్డుతో పాటు రివార్డు సైతం అందుకున్నారు. గానకోకిల కళానికేతన్ నుండి సేవారత్న, దళిత సంఘాల తరపున దళిత రత్నలాంటి అనేక అవార్డులు అందుకున్నారు. సేవే లక్ష్యం, ప్రేమే మార్గం అనే నానుడిని నిజం చేస్తూ సేవరంగంలో ముందుకు సాగుతున్న బండ శంకర్కు మరో అరుదైన అవార్డు దక్కింది. పంజాబ్లోని చండీగఢ్లో గల రాడిసన్ హోటల్లో పంజాబ్ గవర్నర్ గులాబ్ చాంద్ కటారియా చేతుల మీదుగా మైత్రి పీస్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన అవార్డు పంపిణీ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ బుద్ధ పీస్ అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా సామాజిక సేవకుడు టిపిసిసి స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ బండ శంకర్కు అవార్డు రావడం పట్ల పలువురు ఆయన మిత్రులు, శ్రేయోభిలాషులు, వివిధ పార్టీలకు చెందిన నేతలు, పుర ప్రముఖులు పలువురు శుభాకాంక్షలు తెలుపుతూ అభినందించారు.